అమ్మ డబ్బుల సంత. స్నేహితులారా, ఈరోజు మన అమ్మ డబ్బుల సంతలో హైదరాబాద్ నుండి రమేష్ గారు అని మన దగ్గర కొన్ని కాయిన్స్ అయితే బుక్ చేసుకున్నారండి. అవి ఏంటనేది నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇటువంటివి కూడా మీ ఎవరి దగ్గరైనా ఉంటే గ్యారంటీగా సేల్ అవుతాయండి. చూడండి, రెండు వేల ఎనిమిది చూడండి, మ్యూల్ కాయిన్ అని చాలా వీడియోలో పెడితే ప్రతి ఒక్కరు కూడా నార్మల్ కాయిన్స్ పెడుతున్నారండి, ఇవే మీరు చూపిస్తారంటున్నారు. కానీ అవి కాదండి. ఈ రెండు వేల ఎనిమిది డేట్ చూసారా? ఈ డేటు మామూలు కాయిన్కి ఈ కాయిన్కి తేడా ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. ఇక్కడ ఉంది చూసారా డేటు. ఈ డేటు చూడండి, నార్మల్ కాయిన్, ఇది నార్మల్ కాయిన్ అండి. ఈ డేట్కి ఈ డేట్కి డిఫరెంట్ చూడండి. ఇది స్ట్రైట్గా ఉంది చూసారా, ఇది క్రాస్గా తిరిగి ఉంది చూడండి, గమనించండి బాగా. ఇది ఇలా క్రాస్గా తిరిగి ఉంది, ఇది ఇలా స్ట్రైట్గా ఉంది, స్ట్రైట్గా ఉంది చూసారా. ఇది ఇలా బాటమ్ అనుకుని ఇలా స్ట్రైట్గా క్రాస్గా తిరిగి ఉంది, ఇది ఇలా స్ట్రైట్గా ఉంది. అది డిఫరెంట్ అండి. ఇది మ్యూల్ కాయిన్ రెండు వైపులా సేమ్, రెండు కాయిన్స్కి సేమ్. ఇది ఇది నార్మల్ కాయిన్ అండి. ఇది ఇది నార్మల్ కాయిన్, ప్రతి ఒక్కడ ప్రతి చోట దొరికే కాయిన్ ఇది. ఇది మ్యూల్ కాయిన్, ఇది రేర్ కాయిన్ అండి. చూడండి, ఇయర్ గుర్తుపట్టండి, క్రాస్ ఉంటుంది. ప్రతి ఒక్కరు చాలాసార్లు మనకి మామూలు కాయిన్స్ పెడుతున్నారు, గమనించి ఇటువంటి కాయిన్స్ ఉంటే పెట్టండి. నెక్స్ట్ ఫైవ్ రూపీస్ రెండు వేల నాలుగు star star mint mark. Next పంతొమ్మిది వందల యాభై నాలుగు వన్ రూపీ చూడండి, పంతొమ్మిది వందల యాభై నాలుగు వన్ రూపీ. ఇందులో ఫేక్ కాయిన్స్ కూడా ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా గమనించుకుని తీసుకోండి. అలాగే పంతొమ్మిది వందల అరవై రెండు వన్ రూపీ అండి ఇది చూడండి. నెక్స్ట్ శివాజీ గారి కాయిన్ అండి ఇది, two rupee, Hyderabad mint. Next వచ్చేసి పంతొమ్మిది వందల నలభై ఒకటి వన్ రూపీ చూడండి, వెండి కాయిన్ అండి ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసి వన్ బై ఫోర్ రూపీ, అంటే పావలా అండి ఇది, పావలాతో సమానం. One by four rupee. Condition కొంచెం వీక్గా ఉంది, అయినా ఆయన కావాలని అడిగారు. నెక్స్ట్ టూ అన పంతొమ్మిది వందల పన్నెండు టూ అన George George fifth two అన. నెక్స్ట్ వచ్చి హైదరాబాద్ మింట్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు స్టార్ మింట్. చూడండి, స్టార్. నెక్స్ట్ వచ్చి హాఫ్ అన. చూడండి, ఎయిటీన్ థర్టీ ఫైవ్ హాఫ్ అన. ఓకే స్నేహితులారా, ఇప్పుడు వీటిని పార్సల్ ఎలా చేయాలనేది మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. పార్సల్ ఏ విధంగా చేసుకుంటే బాగుంటుంది అనేది ఇప్పుడు నేను ప్రతి కాయిన్ కూడా డ్యామేజ్ అవ్వకుండా ఈ కవర్లో పెట్టుకోవాలి ఫస్ట్. ప్రతి కాయిన్ పార్సల్ పంపించుకునేటప్పుడు ఇలా కవర్లో మనం ఫస్ట్ అప్లై చేసేసుకొని తర్వాత కాయిన్కి ఎటువంటి గమ్ము కానీ ఇంకోటి ఇంకోటి అంటుకునే అవకాశం లేకుండా మనం ఫస్ట్ కవర్లో పెట్టేసుకోవాలి. ప్రతి ఒక్క కాయిన్ కూడా పెట్టుకొని ఒక మనం పార్సల్లో పెట్టాలి. అది ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పేపర్ తీసుకున్నాం కదా, తీసుకుని టేపు టేపుకి అటాచ్ చేసి అంటించేయటమే.
వన్ బై వన్ టచ్ అవ్వకుండా టేపుతో దీనికి అంటించేసుకోవడం. మనకి ఎన్ని కాయిన్స్ అయితే ఉన్నాయో అన్ని కాయిన్స్ కూడా మనం ఈ విధంగా యాడ్ చేసుకుని అంటించేసుకుంటే మనకి ఇబ్బంది ఉండదండి. పార్సల్లో కూడా ఇబ్బంది అనేది ఉండదు. నెక్స్ట్ లాస్ట్ కాయిన్ ఇలా అప్లై చేసి అంటించేసుకొని ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇలా దీన్ని ఫోల్డ్ చేసేసి దీనికి కూడా మనం టేప్ వేసేసుకుంటే ఇబ్బంది లేకుండా సీల్ అయిపోద్దండి ఇది. ఈ విధంగా అంతేనండి. చూడండి, పార్సల్ అయితే పూర్తయిందండి. దీన్ని మనం ఈ విధంగా అంటే ఇది ఇలా ఎత్తుగా ఏమి తెలియకుండా దీన్ని మనం సీల్ చేసుకుంటే టేప్ అయితే పెద్దది ఉండాలండి. మన దగ్గర అయిపోయింది. పెద్ద టేప్ తీసుకుంటే ఈజీగా ఉంటుందండి పార్సల్ చేసేటప్పుడు. చిన్న టేప్ అవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
ఓకే అండి, ఈ విధంగా మనం సీల్ చేసుకొని ఒక స్టాండర్డ్ తయారు చేసుకున్న తర్వాత మన పోస్టల్ కవర్ అయితే ఏదైతే ఉందో దాంట్లో మనం పెట్టేసుకొని సీల్ చేసేసుకోవడం అండి. సీల్ చేసుకున్న తర్వాత పార్సల్ అయితే ఓకే అయిపోయిందండి. దీన్ని పోస్ట్లో పెట్టేసి పంపించేయడమే. ఓకేనా స్నేహితులారా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ ఫాలో చేయండి స్నేహితులారా. మీరు కూడా ఎటువంటి ఏమైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకు మెసేజ్ చేయండి. అలాగే మీ దగ్గర ఏమైనా ఉంటే నాకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టండి. ఓకే బాయ్, మరొక డీటెయిల్ వీడియోతో రేపు కలుద్దాం. బాయ్.